మాట్లాడుకునే ముందు చిత్తూరు, నేను చిత్తూరు డిస్టిక్ mp ని. చిత్తూరు డిస్ట్రిక్ట్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఒక ప్రిన్స్లీ స్టేట్ లాగా అయిపోయింది. సో ఇప్పుడు మీరు రక్షిత అటవీ భూముల గురించి కూడా పేపర్లో వస్తున్నాయి, మీరు చూసే ఉంటారు. ఇప్పుడు కమిటీ వేశారు. ఆ కమిటీ ప్రకారం డిస్క్రిపెన్సీస్ ఏమున్నాయి అవి కూడా రిపోర్ట్ వస్తుంది. అట్లాగే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. అక్కడ డైరీ ఎక్కువ ఉంటుంది చిత్తూరులో. పాల ఉత్పత్తిదారులు బయట లీటర్కి 35 రూపాయలు 40 రూపాయలకి పోతుంటే ఈయన పెట్టుకున్న డైరీకి 20 రూపాయలకి పోయాలంటే మొత్తం 20 రూపాయలకి పోయాలి, లేకపోతే ఆ రైతులు ఉండడానికి వీల్లేదు ఆ విలేజెస్. అలాగే గ్రానైట్ ప్రాసెసింగ్ యూనిట్లు అక్కడ మొత్తం 120 ఉంటే మన పెద్దిరెడ్డి గారు చెప్పిన రేటు పెట్టిన రేటుకి భరించలేక సిక్ యూనిట్లు అయిపోయి మొత్తం ఇప్పుడు 40 అయిందా ఉన్నాయి అక్కడ మొత్తం క్లోజ్. అంటే ఇచ్చేదానికంటే అది క్లోజ్ చేసుకున్నది బెటర్ అని. సో ఈ విధమైన కృత్యాలు, ఈ విధమైన అడ్మినిస్ట్రేషన్ లేని పరిపాలన జరిగింది. సో.